Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి తెలుగు కథను ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కథ పేరు దొంగ చెప్పిన నీతి. The moral told by the thief. The moral told by the thief. The moral అంటే నీతి, టోల్డ్ బై the thief అంటే దొంగ చేత చెప్పినటువంటి నీతి. ఇక్కడ మనం రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. The moral which is told by the thief. ఏదైతే చెప్పారో అదే ఆ నీతి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. The moral which is told by the thief. కానీ మనం సింపుల్గా చెప్పేటప్పుడు ఎలా చెప్పొచ్చు అంటే the moral told by the thief అని చెప్పొచ్చు. లేదా ఇంకా సింప్లిఫై చేయాలంటే the thief's moral అని చెప్తే సరిపోతుంది. The thief's moral అంటే దొంగ యొక్క నీతి అంటే సరిపోతుంది. అంటే మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి రెండు రకాలుగా చెప్పడం జరుగుతుంది. అదే కనుక నేను సింపుల్గా ట్రాన్స్లేట్ చేయాలంటే నేను ఇలానే రాస్తాను, the thief's moral. Simplify చేయొచ్చు. డీటెయిల్గా రాయాలంటే the moral told by the thief లేదా the moral which is told by the thief అని చెప్పొచ్చు. ఈరోజు మన కథ పేరేంటంటే the thief's moral అంటే సరిపోతుంది. మీర్జాపురంలో సీతయ్య అనే రైతు ఉండేవాడు. There was a farmer named Seethayya in Mirzapuram. There was a farmer అంటే అక్కడ ఒక రైతు ఉండేవాడు. నేమ్డ్ సీతయ్య. ఇక్కడ మనం రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు, which was named. ఇక్కడ మనం రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు, who was named. డీటెయిల్గా రాస్తే, సింపుల్గా చెప్పాలంటే ఏం సరిపోతుంది? There was a farmer named Seethayya అంటే సరిపోతుంది. కానీ మనం డీటెయిల్గా నేర్చుకుంటున్నాం కాబట్టి there was a farmer who was named Seethayya. ఎవరైతే సీతయ్య పేరు కలిగి ఉన్నారో అతనే ఆ ఫార్మర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. There was a farmer named Seethayya in Mirzapuram. మీర్జాపురంలో సీతయ్య అనే రైతు ఉండేవాడు. అతడి దగ్గర ఒక గుర్రం ఉండేది. He had a horse అని చెప్తే సరిపోతుంది. He had a horse.
హీ అంటే అతను, హ్యాడ్ కలిగి ఉన్నాడు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Have V one, had V two, had V three. A horse, అతను ఒక గుర్రం కలిగి ఉన్నాడు అని సింపుల్గా చెప్పొచ్చు. అతని దగ్గర ఒక గుర్రం ఉండేది. దాన్ని సీతయ్య బాగా చూసుకునేవాడు. Seethayya took good care of it. Seethayya took care of it. మనం సింపుల్గా మనం చాలాసార్లు చెప్తుంటాం టేక్ కేర్ ఆఫ్ it అంటే దాన్ని జాగ్రత్తగా చూసుకోండి అని. ఇక్కడ take good care of it అంటే బాగా చూసుకోండి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఇక్కడ టుక్ అని రాసాం ఎందుకంటే పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి. Seethayya took care of it అంటే సీతయ్య చూసుకునేవాడు. ఇక్కడ గుడ్ కేర్ ఆఫ్ it అంటే బాగా చూసుకునేవాడు. దాన్ని సీతయ్య బాగా చూసుకునేవాడు. Seethayya took good care of it. ఇలాంటి ఫ్రేజెస్ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి, మీరు డైలీ లైఫ్లో వాడడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కానీ దానితో పొలం పని చేయించేవాడు. He used it to do farm work లేదా he made it work in the fields. He used it, he అంటే సీతయ్య, యూజ్డ్ it అంటే దాన్ని వాడేవాడు. యూజ్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. ఇట్ అంటే ఇక్కడ హార్స్, దాన్ని వాడాడు. టు do farm work అంటే పొలం పని చేయడానికి లేదా పొలంలో పని చేయడానికి దాన్ని వాడేవాడు. లేదా ఇంకొక విధంగా చెప్పాలంటే he made it work అంటే దానితో పని చేయించేవాడు. ఇలాంటి స్ట్రక్చర్స్ గుర్తుపెట్టుకోవాలి. మేక్ it work అంటే దానితో పని చేయించాలి. He made it work అంటే దానితో పని చేయించాడు. ఇన్ the fields అంటే పొలంలో పని చేయించేవాడు. Go and make him work అంటే వెళ్ళి అతనితో పని చేయించు అని చెప్తుంటాం కదా, అలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి మీరు. సింపుల్గా మేక్ హిమ్ వర్క్ అతనితో పని చేయించు, I made him work అతనితో పని చేయించాను. మీరు ఒక స్ట్రక్చర్ తీసుకొని అన్ని టెన్సెస్లో ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, తెలుగులోను అలాగే ఇంగ్లీష్లోను. అలాంటప్పుడు మీరు ఈజీగా ఇంగ్లీష్ అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గుర్రానికి అది ఇష్టం ఉండేది కాదు. The horse did not like that. The horse గుర్రం, did not like that గుర్రానికి అది నచ్చేది కాదు లేదా అది ఇష్టం ఉండేది కాదు అని కూడా చెప్పొచ్చు. Did not like that. Did అనేది ఇక్కడ పాస్ట్ టెన్స్లో ఉంది, వీటిలో ఉంది. Did not like that గుర్రానికి ఇష్టం ఉండేది కాదు. నా పూర్వీకులు రాజుల సంరక్షణలో ఉండేవారు, సకల సౌకర్యాలు అనుభవించారు అని ఎవరు చెప్తున్నారు? ఇక్కడ గుర్రం చెప్తుంది. My ancestors were under the protection of kings. They enjoyed all the amenities.
నా పూర్వీకులు రాజుల సంరక్షణలో ఉండేవారు. My ancestors అంటే నా పూర్వీకులు, ఇది సబ్జెక్ట్. వర్ అనేది ఇక్కడ వెర్బ్. My ancestors అనేది ప్లూరల్, బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వర్ అనే వెర్బ్ రావడం జరిగింది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. My ancestors were under the protection of kings. రాజుల సంరక్షణలో ఉండేవారు. The protection అంటే సంరక్షణ, ఆఫ్ కింగ్స్ రాజుల యొక్క. ఇక్కడ అండర్ అనేది వారి క్రింద అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. My ancestors were under the protection of kings అంటే నా పూర్వీకులు రాజుల సంరక్షణలో ఉండేవారు, సకల సౌకర్యాలు అనుభవించారు. They enjoyed all the amenities. ఇక్కడ ఎమ్యూనిటీస్ అంటే సౌకర్యాలు. దే అంటే నా పూర్వీకులు, ఎంజాయ్డ్ మనం ఇదంతా పాస్ట్ టెన్స్లోనే చెప్పుకుంటున్నాం కాబట్టి వీటిలో ఉంది. They enjoyed all the amenities అని చెప్పొచ్చు, లేదా they enjoyed every luxury అని కూడా చెప్పొచ్చు. మనకు వొకాబులరీ కనుక బాగా తెలిసి ఉంటే ఒక్కొక్క వాక్యాన్ని వివిధ రకాలుగా కూడా చెప్పొచ్చు. They enjoyed every luxury అని కూడా చెప్పొచ్చు, అంటే ప్రతి సౌకర్యం అనుభవించారు. Every luxury, they enjoyed every luxury అంటే సకల సౌకర్యాలు అనుభవించారు, లేదా they enjoyed all the amenities. ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. ఎమ్యూనిటీస్ అంటే సౌకర్యాలు, యాన్సెస్టర్స్ అంటే పూర్వీకులు. ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నారు, ఇప్పుడు నేను మాత్రం బానిసలా బతకాల్సి వస్తుంది అని ఎప్పుడూ అనుకునేది. They took part in many battles, but now I am forced to live like a slave. It always thought. ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నారు. ఎవరు? నా పూర్వీకులు. దే అంటే వారు, ఇక్కడ వారంటే ఎవరు? నా పూర్వీకులు. They took part in many battles. Take part అంటే పాల్గొనడం, టుక్ పార్ట్ అంటే పాల్గొన్నారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. టేక్ పార్ట్ అంటే పాల్గొనడం, టుక్ పార్ట్ అంటే పాల్గొన్నారు. ఇన్ మెనీ బ్యాటిల్స్ చాలా యుద్ధాల్లో అంటే ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నారు. బట్ కానీ, నౌ ఇప్పుడు, I am forced, ఇక్కడ ఇప్పుడు అని చెప్పుకుంటున్నాం కాబట్టి మనం ప్రజెంట్ టెన్స్లో చెప్పడం జరిగింది. I am forced to live like a slave, నేను బానిసలా బతకాల్సి వస్తుంది. ఫోర్స్డ్ అంటే నన్ను బలవంతంగా బానిసలా బతికేలా చేస్తున్నారు అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. I am forced to live, నేను అలా బతుకుతున్నాను, అలా బలవంతంగా బతకాల్సి వస్తుంది. లైక్ ఏ స్లేవ్, లైక్ అంటే వలే, ఏ ఒక స్లేవ్ బానిసలాగా. ఇట్ అంటే ఎవరు? హార్స్. ఆల్వేస్ థాట్, అంటే ఎప్పుడు అనుకునేది. ఆల్వేస్ అంటే ఎల్లప్పుడూ, థాట్ అనుకునేది ఎవరు? గుర్రం అనుకునేది. ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నారు, ఇప్పుడు నేను మాత్రం బానిసలా బతకాల్సి వస్తుంది అని ఎప్పుడు అనుకునేది. They took part in many battles, but now I'm forced to live like a slave, it always thought. నేను బానిసలా బలవంతంగా బతకాల్సి వస్తుంది అని ఎప్పుడు అనుకునేది. అందువల్ల ఎలాగైనా అక్కడి నుంచి బయటపడాలని ఆలోచించేది. Because of this, the horse kept thinking of escaping from there somehow. అందువల్ల, because of this, దేనివల్ల? అది బానిసలా బతకాల్సి వస్తుందని ఎప్పుడు అనుకునేది కాబట్టి, అందువల్ల, because of this ఎలాగైనా అక్కడి నుంచి బయటపడాలని ఆలోచించేది. The horse అంటే ఆ గుర్రం, కెప్ట్ థింకింగ్ అంటే ఆలోచిస్తూ ఉండేది. కీప్ థింకింగ్ అంటే ఎప్పుడూ ఆలోచించడం, కెప్ట్ థింకింగ్ అనేది ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేది గతంలో. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. కెప్ట్ థింకింగ్ ఆలోచిస్తూ ఉండేది. ఆఫ్ ఎస్కేపింగ్ బయటపడాలని, తప్పించుకోవాలని, ఫ్రమ్ there అక్కడి నుంచి, ఎలాగైనా, సంహౌ అందువల్ల ఎలాగైనా అక్కడి నుంచి బయటపడాలని ఆలోచించేది. Because of this, the horse kept thinking of escaping from there somehow. ఒకరోజు సీతయ్య ఇంట్లో ఓ దొంగ వచ్చాడు. One day a thief came to Seethayya's house. One day ఒకరోజు, ఎ థీఫ్ అంటే ఒక దొంగ, ఇది subject, came to Seethayya's house. ఇక్కడ కేమ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ఇది వెర్బ్. వచ్చాడు. టు ఎక్కడికి? సీతయ్యస్ హౌస్, సీతయ్య ఇంట్లోకి ఒక దొంగ వచ్చాడు. ఆ సమయంలో సీతయ్య గాఢ నిద్రలో ఉన్నాడు. At that time Seethayya was fast asleep. At that time అంటే ఆ సమయంలో, Seethayya was fast asleep. Seethayya was asleep అంటే సీతయ్య నిద్రలో ఉన్నాడు. సీతయ్య వాజ్ ఫాస్ట్ అస్లీప్ అంటే సీతయ్య గాఢ నిద్రలో ఉన్నాడు. ఇలాంటివి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకొని నోట్ చేసుకుంటూ ఉండాలి. సీతయ్య వాజ్ అస్లీప్ అంటే గతంలో నిద్రలో ఉన్నాడు. సీతయ్య వాజ్ ఫాస్ట్ అస్లీప్ అంటే గతంలో అతను గాఢ నిద్రలో ఉన్నాడు. I was asleep when you called me అని చెప్పొచ్చు జనరల్గా మనం, అంటే నేను నిద్రలో ఉన్నాను మీరు కాల్ చేసినప్పుడు. ఇలాంటి ఇలాంటి స్ట్రక్చర్స్ తీసుకొని కొన్ని తెలుగులో ఉన్నటువంటి వాక్యాలను ఇంగ్లీష్లోకి ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ చేస్తుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.
దొంగ చేతికందిన వస్తువులన్నింటినీ మూట కట్టుకున్నాడు. జరుగుతున్నదంతా గుర్రం చూస్తూ ఉంది. The thief gathered up all the household things in a bundle. The horse was watching everything that was happening. The thief దొంగ, gathered up all the household things, gathered అంటే సేకరించుకుంటున్నాడు లేదా దొరికిన వస్తువులన్నింటినీ లేదా చేతికందిన వస్తువులన్నింటినీ. ఆల్ the household things అంటే అక్కడ ఉన్నటువంటి సామాన్ అంతటినీ సేకరించుకుంటున్నాడు. ఇన్ ఏ బండిల్ అంటే మూట కట్టుకుంటున్నాడు. ఇన్ ఏ బండిల్ అంటే అక్కడ ఉన్నటువంటి మూటలో వేసుకుంటున్నాడు. దొంగ చేతికందిన వస్తువులన్నింటినీ మూట కట్టుకున్నాడు. జరుగుతున్నదంతా గుర్రం చూస్తూ ఉంది. The horse was watching అంటే గుర్రం చూస్తూ ఉంది. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. ఎవ్రీథింగ్ గుర్రం అంతా చూస్తూ ఉంది. That was happening అంటే అక్కడ ఏదైతే జరుగుతుందో అదంతా కూడా చూస్తూ ఉంది. ఇక్కడ దట్ అనేది relative pronoun. That was happening అక్కడ ఏదైతే జరుగుతున్నదో అదంతా కూడా ఆ గుర్రం చూస్తూ ఉంది. ఇలా మీరు ప్రతిరోజు తెలుగులో ఉన్నటువంటి చిన్న కథలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.